ప్రాంత ప్రజలకు మైన్సా డివిజన్ ప్రజలకు ఎనిమిది మండలు మరి టౌన్ ప్రాంత ప్రజలకు మా కార్యకర్తలు అందరూ కాంగ్రెస్ పార్టీ సుదనక్క గెలుపు కోసం కృషి చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చేస్తూ ప్రభుత్వం మనకుంది ముఖ్యమంత్రి మనవారిలో మీకేమైనా బాధలుంటే తప్పకుండా ప్రజల సమస్యలు మా దృష్టికి తీసుకురండి మేము ప్రజల దృష్టికి తీసు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి ప్రజా సమస్యలు తీర్చడానికి తప్పకుండా నా వంతు క్షయాశక్తులుగా కృషి చేయడం జరుగుతుంది మరొకటే మనం నిరుత్సపడాల్సిన అవసరం లేదు ఈ ఎన్నికలంటే ఒక రకంగా జరుగుతాయి మన దగ్గర బీజేపీకి ఆధిక్యత వచ్చిందని మనం నిరుత్సపడద్దు ఈరోజు గెలుపు మీకు ఓటమి దిశగా ప్రయాణిస్తుంది మీరు ఒక చిన్న ఉదాహరణ ఉత్తరప్రదేశ్లో అయోధ్యలో ఉన్నాడు దేవుడు ఆదిత్యనాథ్ ముఖ్యమంత్రి గారు ఉన్నారు ప్రధానమంత్రి గారు కూడా వారాణి ఉన్నారు అక్కడ అఖిలేష్ యాదవ్ అభ్యర్థి ఎస్పి అభ్యర్థి అయోధ్యలో గెలవడం జరిగింది ఏదేమైనప్పటికీ గెలుపోవటం సహజంగానే ఉంటాయి మనం ముప్పై సంవత్సర రాజకీయ జీవితంలో ఎన్నో గెలుపోవటం చూసాం మనం ప్రజల పక్షాన్ని నిలబడదాం ప్రజల కోసం పోరాడదాం కార్యకర్తలు అందరికీ మనస్ఫూర్తిగా ఒక కుటుంబ సభ్యుల మాదిరిగా వాళ్ళ సమస్యలు తప్పకుండా తీరుస్తాం ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తాం సామాన్య ప్రజల మనసును గెలిపించుకొని రాబో ఎన్నికల కోసం మానసికంగా సిద్ధమవుతాం జై హింద్ జై కాంగ్రెస్